శివాయ గురవే నమః. శ్రీ క్రోధినామ సంవత్సర కన్యారాశి ఫలితాలు. ఉత్తరా నక్షత్ర రెండు మూడు నాలుగు పాదములు, హస్తా నక్షత్ర నాలుగు పాదములు, చిత్తా నక్షత్రంలోని మొదటి రెండు పాదములు ఈ కన్యారాశిలోకి వస్తాయి. ఈ సంవత్సరము ఈ రాశి వారికి ఆదాయము ఐదు, వ్యయము ఐదు, రాజపూజ్యత ఐదు, అగౌరవము రెండు. క్రోధినామ సంవత్సరము కన్యారాశి వారి గ్రహచారము పరిశీలిస్తే గురువు భాగ్యస్థానమునందు సంచరించుట, శని ఆరవ స్థానమునందు సంచరించుట, రాహువు సప్తమ స్థానమునందు సంచరించుట మరియు కేతువు జన్మమున ఒకటవ స్థానమునందు సంచరించుట చేత కన్యారాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరంలో మిశ్రమ ఫలితాలుగా ఉండబోతున్నాయి. మీలో ఎన్నో రకముల సామర్థ్యములు ఉన్నప్పటికీ ముందుకు వెళ్ళలేకుండట అనేది జరుగుతుంది. అకారణంగా మాటలు పడుట, రావాల్సిన బాకీలు రాకుండుట, ఆదాయమునకు అంతరాయము, లోలోపల అధైర్యము ఏర్పడును. స్వంత పనుల కంటే కూడా వేరే వారి పనుల్లో శ్రద్ధను చూపడము, లేనిపోని అనుమానాలకు మనస్సు లోనవుట, పుణ్యక్షేత్ర సంచారము, గృహంలో మార్పులు, ప్రయాణంలో ఒత్తిడి, ఔషధ సేవనము చేయవలసి రావడము, చోర భయము, ఏదో రూపకముగా ధనము చేతికి అందుచు అనేక రకములుగా సొమ్ము హారతి కర్పూరం వలె హరించును. శారీరక మానసిక బాధలు తప్పవు. ఆందోళన కూడా పెరుగుతుంది. వ్యసనముల ద్వారా ధనము వృధాగా ఖర్చవుతుంది. అలాగే వృధాగా కాలక్షేపం కూడా చేయవలసి వస్తుంది. శని బలీయముగా ఉండటం వలన కొన్ని విషయాలలో మాత్రము ధైర్యంగా ముందుకు వెళ్ళగలుగుతారు. ముఖ్యంగా మీ ధైర్య సాహసాలే మిమ్మల్ని సమస్యల నుండి రక్షించును. భార్యాభర్తల మధ్య ఒక్కోసారి మాటామాట పట్టింపులు కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ సంవత్సరము ఉద్యోగులకు మిశ్రమ ఫలితాలు ఉండబోతున్నాయి. కొన్ని డిపార్ట్మెంట్ల వారికి బాగుంటుంది, కొన్ని డిపార్ట్మెంట్ల వారికి అనుకూలత ఉండదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వములందు ఉన్నవారికి సాఫీగా జీవనం సాగిపోతుంది. అధికారుల మన్ననలు పొందినప్పటికీ కూడా ప్రమోషన్స్ రావు. వచ్చినట్టే వచ్చి చేజారిపోయే ప్రమాదం ఉంది. నిరుద్యోగులకు ఏదో ఒక ఉద్యోగం లభించును, కానీ అంతగా బాగుండదు. ప్రైవేటు సెక్టార్లో పనిచేస్తున్న వారికి యజమానుల గుర్తింపు లభిస్తుంది. మీ శ్రమకు తగినటువంటి ఫలితము లభించదు. నిరుత్సాహంగా జీవనాన్ని కొనసాగిస్తారు. రాజకీయ నాయకులకు శని బలం వలన రాణింపు ఉంటుంది. అవసరానికి అనుగుణంగా సమయ అనుకూలంగా వ్యవహరించుట వలన ప్రజలలో గుర్తింపు అనేది ఉంటుంది.
ప్రజానుకూల కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. అటు పార్టీ పరంగా కూడా మంచి గుర్తింపు ఉంటుంది. పార్టీలో ఏదో ఒక పదవి తప్పక లభిస్తుంది. కానీ ఎన్నికలందు పోటీ చేసిన విజయం అనేది లభించదు. అధికంగా ధనము ఖర్చు అవుతుంది. ఈ సంవత్సరము వ్యాపారస్తులకు బాగానే ఉంటుంది. ఆశించినంత మేర లాభాలు మాత్రము పొందలేరు. ఇనుము, ఇటుక, సిమెంటు, కంకర వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. సరుకులు నిల్వ చేసే వారికి నష్టాలు ఉంటాయి. కిరాణా వ్యాపారస్తులకు పర్వాలేదు అనిపించును. ఫైనాన్స్ రంగంలో ఉన్న వారికి నష్టాలు. కాంట్రాక్టుదారులకు, రియల్ ఎస్టేట్ చేస్తున్న వారికి కొంతమేర అనుకూలిస్తుంది. వెండి, బంగారము వ్యాపారస్తులకు నష్టాలు వచ్చే ప్రమాదం ఉంది. ఈ సంవత్సరము విద్యార్థులకు గురుబలము కారణంగా చదువుపై శ్రద్ధ పెరుగుతుంది. స్నేహితులతో కాలక్షేపం చేస్తారు. జ్ఞాపక శక్తి పెరుగును. పరీక్షలందు విజయాన్ని సాధిస్తారు. ఎంట్రన్స్ పరీక్షలు వ్రాయువారికి మంచి ర్యాంకులు వచ్చినప్పటికీ కూడా కోరుకున్న చోట్ల సీట్లను పొందలేకపోతారు. క్రీడాకారులకు కొంత పర్వాలేదు, కొన్ని విజయాలు లభించును. ఈ సంవత్సరము వ్యవసాయదారులకు మొదటి పంట కంటే రెండవ పంట ఫలించును. ఆదాయ వ్యయములు రెండు కూడా సమానంగా ఉంటాయి. రుణాలు చేయక తప్పదు. కౌలుదారులకు ఆర్థికంగా ఇబ్బందులు వస్తాయి. జీవనము ప్రశ్నార్థకంగా మారుతుంది. కోళ్ల ఫారము చేసేవారికి బాగుంటుంది. స్త్రీలకు ఈ సంవత్సరము గురువు తొమ్మిదవ ఇంట సంచారము, రాహువు వల్ల కుటుంబంలో ప్రశాంతత, భార్యాభర్తల మధ్య గొడవలు, విలువైన వస్తువులు పోగొట్టుకుంటారు. ఉద్యోగాలు చేసేవారికి కుటుంబమునకు దూరంగా ఉండవలసినటువంటి పరిస్థితి వస్తుంది. అధికారుల వలన కూడా ఇబ్బందులు వస్తాయి. సుదూర ప్రాంతాలకు బదిలీలు జరుగుతాయి. ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగా ఉంటుంది. వివాహం కాని స్త్రీలకు ద్వితీయార్థంలో వివాహం జరుగుతుంది. మొత్తం మీద ఈ సంవత్సరము స్త్రీ పురుషాదులకు మిశ్రమ ఫలితాలు ఉండబోతున్నాయి. కొందరికి యోగము, మరికొందరికి అవయోగము. శని బలంగా ఉన్నప్పటికీ కూడా రాహుకేతువులు బలంగా లేని కారణంగా జీవితం అస్తవ్యస్తంగా ఉంటుంది. ఆందోళనలు ఉంటాయి. ఈ సంవత్సరము ఈ రాశివారు చేయవలసినటువంటి శాంతి పరిహారాలు, మంగళవారి నియమాలు పాటించాలి. మీ గ్రామంలో ఉన్నటువంటి శివాలయంలో ప్రదక్షిణలు లేదా రుద్రాభిషేకము చేయించుకోండి. శ్రీశైల క్షేత్ర సందర్శనం చేయాలి. రాహువు కేతువు జపాలు, హోమము, దానము చేసుకున్నట్లయితే బాగుంటుంది. శుభం భూయాత్.